శిబిరంపై మెరుపు దాడి ఎనిమిది మంది అరెస్ట్ మెదక్ జిల్లా మనోహరాబాద్ నమ్మదగిన సమాచారం మేరకు తూప్రాన్ సిఐ రామకృష్ణ ఆధ్వర్యంలో మరియు మనోహరాబాద్ ఎస్ఏ స్టాఫ్ వింటర్ గ్రీన్ ఫార్మ్ హౌస్ లో దాడులు చేయడం జరిగింది పేకాట ఆడుతున్న ఎనిమిది మంది వ్యక్తులను అదుపులోనికి తీసుకొని వారి నుండి పేకాట ముక్కలను మూడు కార్లను ఎనిమిది సెల్ఫోన్స్ పదకొండు వేల ఐదు వందల ఎనభై రూపాయల అమౌంట్ సీజ్ చేయడం జరిగింది వారిపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేయడం జరుగుతోంది తూప్రాన్ సిఎస్ఆర్ ఆధ్వర్యంలో మరియు పోలీస్ స్టేషన్ సిబ్బంది మేము అందరం కలిసి మనోహరాబాద్ శివార్లోని జీడిపల్లి గ్రామ పరిధిలో గల వింటర్ గ్రీన్ ఫామ్ హౌస్లో గేమింగ్ ఆడుతున్నారని నమ్మదైన సమాచారం రాగా తూప్రాన్ సిఎస్ఆర్ మరియు మేము స్టాఫ్ అందరం వెళ్ళి రెండు ఫామ్ హౌస్లో రైడ్ చేయగా సుమారు ఎనిమిది మంది వ్యక్తులు గేమింగ్ ఆడుతున్నట్టు పట్టుకోవడం జరిగింది పట్టుకొని వాళ్ళని పోలీసులు తీసుకోవడం జరిగింది దానికి సంబంధించి మూడు కార్లను మరియు దానికి సంబంధించిన కార్డ్స్ను పదకొండు వేల ఐదు వందల ఎనభై రూపాయల అమౌంట్ను కూడా సీజ్ చేయడం జరిగింది వారిపై కేసు నమోదు చేయడం జరుగుతుంది దర్యాప్తు చేయడం జరుగుతుంది ఈ ఫార్మజ్లో మన మనోరాబాద్ మండల పరిధిలో ఫార్మజ్లో ఎలాంటి అనవాంఛనీయ సంఘటనలు జరగకుండా జాగ్రత్తలు తీసుకోవడం జరుగుతుంది ఏవైనా సంఘటన జరుగుతుందంటే మీ దృష్టికి ప్రజల దృష్టికి వచ్చినట్టయితే మా పోలీసు వారికి తెలపగలరని తెలియజేస్తుంది ఎటువంటి వ్యక్తులైనా ఇలాంటి అసాంఘిక కార్యక్రమాలకు పాటుపడే వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకోవడం